ఏం జరిగింది? విలేజ్
సూసైడ్ చేసుకొని వస్తా. మీరు ముందు మంత్రిని బయటికి పంపిండి. మంత్రిని బయటికి పంపిస్తేనే రీపోలింగ్ పెట్టాలా? రీపోలింగ్ పెట్టలేదనుకో మీకు అసలు అధికారులు అందరూ వేస్ట్, అధికారులు అందరూ వేస్ట్.
ఒక సంవత్సరం జెడ్పీటీసీ లేదు, వైఎస్ఆర్సీపీ ఓడిపోదు, వైఎస్ఆర్సీపీ చచ్చిపోదు. ఖచ్చితంగా మేము
నమస్కారం మా నమస్కారం. మంత్రి గారు ఈ కాన్స్టిట్యూన్సీ కాదు, ఒంటిమిట్ట మండలం మండలంలోకి రాకూడదు. దౌర్జన్యంగా వచ్చి మా ఏజెంట్లను కొట్టి పోలీస్ స్టేషన్లో పెట్టి రిగ్గింగ్ చేస్తే దీన్ని ప్రజాస్వామ్యం అంటారమ్మా.
మా న్యాయం చేయండి అమ్మా, ఒక ఐఏఎస్ ఆఫీసర్లు మీరు న్యాయం చేయండి. మేము ఇక్కడ మేమేం అడగడం లే, దౌర్జన్యంగా దౌర్జన్యంగా వచ్చి ఓటర్లను కూడా కొట్టారమ్మా. ఓటర్లను మా ఆయన మంత్రిగా ఇక్కడ ఉంటే ఈ ఇదే కాన్స్టిట్యూషన్ లో ఉంటే మా నాయకులు వస్తారమ్మా, వాళ్ళు అవుట్ ఆఫ్ కంట్రోల్ అయితే మీరందరూ బాధ్యత వహించాల్సి వస్తుంది. దయించి అతను మండలంలో నుంచి బయటికి పంపిండి. ఇప్పుడు ఇక్కడ పోయినారు, ఇప్పుడు మళ్ళీ ఇంకో మండపం పల్లె బూతుకు పోయినారు చేసేదానికి. దయించి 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 ఇక్కడ కాదమ్మా, ఆ పల్లె నేనే ఉన్నాను సయానాడా, నన్ను కూడా వచ్చి బెదిరించాడు. Thank you మా.
మాట్లాడదాము. సెవెన్ ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఎలక్షన్స్ స్టార్ట్ అవ్వాలంటే ఇద్దరు ఏజెంట్స్ ఉండాలా లేదా? ఆ ఎవరు చూపి, మా ఏజెంట్ చూపి నువ్వు.
మీరు
ప్రూఫ్ చూపి.
మీరు రావాలి కదా,
నేనున్న ఏజెంట్, నేనున్న ఏజెంట్, కానీ నేను ఇంట్లోనే ఉన్నా. ఎవడు వస్తున్నాడట?
మీరు రామ్మా,
లేదు, వాళ్ళంతకు వాళ్ళు పెట్టుకున్నారు. నేను ఆడికి రాను. నేను ఏజెంట్ గా నిలబడి కాబట్టి మీరు వచ్చి పిలుచుకోవాలి. నేను రాలేదని అది మీరు అది వాళ్ళ ఏజెంట్.
ఏజెంట్ లోపల ఉన్నారు, మీరు
అప్పుడు రావాలా?
ఉన్నారు,
ఎలక్షన్ స్టార్ట్ అయినప్పుడు రావాలా?
పోదాము.
సార్, మేము రాము.
కాదు, మీరు రారు, ఉన్న ఏజెంట్ మీ ఆల్రెడీ వెళ్ళి ఉన్నారు అక్కడ.
కాదు, మీరు మీరు మా వాళ్ళు లేరు.
మీరు రండి అంటే రారు.
మేము ఎందుకు వస్తాం? పొద్దు నుంచి ఎక్కడ విన్నారు మీరు? సెవెన్ నుంచి ఎక్కడికి వెళ్ళినారు?
అవునమ్మా, ఉన్నారు ఏజెంట్ ఉన్నారు.
ఎలక్షన్స్ సెవెన్ నుంచి స్టార్ట్ అయినాయి. మేమంతా ఎందుకు పిలుస్తాం
ఆరు కాదు, ఐదున్నరకు వచ్చినారు, మేము లాగేసుకున్నాము.
మీకు? ఆహా, అంత సీన్ లేదు.
మీకు ఏం లేవు అక్కడ, కట్టలన్నీ బయట ఉన్నాయి.
ప్రూఫ్లు పెడతాం మేము, ప్రూఫ్లు పెడతాం.
ఆడలే ఒక్కరు
ఇందాక ఒకసారి వచ్చినారు, ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు.
మీరు ఆడ ఉన్నారు ఏజెంట్, మీరు రావడం లేదు.
ఇందాక వచ్చినప్పుడు మీరు అప్పుడు ఎందుకు రెస్పాన్స్ ఇవ్వలేదు? మళ్ళీ వెళ్ళి ఎందుకు వచ్చారు?
మీరు మాట్లాడుతుంటే ఇంకోసారి ఏమంటే ఏం ప్రాబ్లం
అవును, ఏమంత కాదు. నేను ఏజెంట్ గా నిలబడినా, నన్ను ఎందుకు పిలుచుకున్నా? ఇప్పుడు ఎందుకు వస్తా?
రావమ్మా, నువ్వు రామ్మా, ఆల్రెడీ ఉన్నారు ఏజెంట్ ఉన్నారు అక్కడ, మీరు మీరు రారు.
మీ ఇష్టం వచ్చినట్టు రమ్మంటే నేను వస్తానా? వాళ్ళ వాళ్ళు ఇద్దరు ఉన్నారు. నేను ధైర్యంగా చేయలేకపోతున్నారు సార్.
అరే మీరు రామ్మా, ఉన్నారు అక్కడ ఏజెంట్ ఉన్నారు.
నేను ఎందుకు వస్తా? పొద్దున్న నుంచి పిలుచుకొని ఇక్కడ ఎందుకు వస్తా?
మీ వినివారు ఉన్నారా?
ఎందుకు?
మీ వినివారు అక్కడ ఉన్నాడా?
ఎవరు ఎవరు
మీ వినివారు ఇద్దరు ఉంటే కదా.
పొద్దున్న
వాళ్ళ అవసరానికి పిలుచుకొని వచ్చినారు. మరి మీ తెలివి మాకు లేదనుకున్నారా? పండి, అవసరం లేదు పండి, మాకు ఓటు లేదు, ఏం లేదు. పక్కన ఏడుకు పోలింగ్ పెట్టారు, ఇప్పుడు వచ్చారా మీరు? తొలగోను ఏజెంట్లను ఆయనను నిలబండి అని పద్దెనిమిది రావాలి మీరు.
లేడీస్ కూడా ప్రొటెక్షన్ లేదు.
ఐదు
పోలీసులు తెచ్చినారు, ఏ దానికి తెచ్చినారు పోలీసు వాళ్ళను మీరు?
మళ్ళీ టైం ఎంత అయింది చెప్పు. నువ్వు న్యాయం మాట్లాడేవాళ్ళు ఏం రీజన్?
సరే సరే సరే, మీ ప్రకారమే మాట్లాడదాము. సెవెన్ ఇప్పుడు కాదు సార్, సార్, మాకు అవసరం లేదా?
పద్ధతి ఓట్లు వేయాలి ఇప్పుడు
నువ్వు ఉండు. సార్, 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 సాఫీగా జరపాలి కదా. ఇప్పుడు వచ్చి అడగడం కాదు, పొద్దున్న సాఫీగా జరపాలి అసలు. సార్, సార్, నుంచి ఏం చేస్తారు?
చేయండి.
అదే సరిపోతుంది కదా మీరు.
మీరు ఎంతకంటే మీరు వేసుకుంటారు ఎన్ని
సార్, ఇప్పుడు ఎలక్షన్స్ స్టార్ట్ అవ్వాలంటే ఇద్దరు ఏజెంట్స్ ఉండాలా లేదా? ఆ, ఎవరు చూపి మా ఏజెంట్ చూపి నువ్వు.
మీరు చూపించాలంటే మీరు రావాలి కదా,
అప్పుడు వాళ్ళని పిలుచుకోండి. ప్రూఫ్ చూపి.
మీరు రావాలి కదా.
నేనున్నా ఏజెంట్, నేనున్నా ఏజెంట్, కానీ నేను ఇంట్లోనే ఉన్నా. ఎవడు వస్తున్నాడట?
మీరు రామ్మా, పిలిచిపోదాం కదా.
అవన్నీ లేదు, వాళ్ళంతకు వాళ్ళు పెట్టుకున్నారు. నేను ఆడికి రాను. నేను ఏజెంట్ గా నిలబడిన కాబట్టి మీరు వచ్చి పిలుచుకోవాలి. నేను రాలేదని అది మీరు అది వాళ్ళ ఏజెంట్ అప్పుడు రావాలా?
ఇప్పుడు ఏజెంట్ లోపల ఉన్నారు, మీరు వస్తారు రారు. ఉన్నారు,
ఎలక్షన్ స్టార్ట్ అయినప్పుడు రావాలా?
పోదాము.
లేదు, మేము రాము.
కాదు, మీరు రారు.
లేదు కాదు, మీరు మీరు
ఆడున్న ఏజెంట్ మీ ఆల్రెడీ వెళ్ళి వారు ఉన్నారు అక్కడ.
మా వాళ్ళు లేరు.
సరే, మీరు రండి అంటే రారు.
మేము ఎందుకు వస్తాం? పొద్దు నుంచి ఎక్కడ పోయినారు మీరు? సెవెన్ నుంచి ఎక్కడికి వెళ్ళినారు?
అవునమ్మా, ఉన్నారు, ఉన్నారు, ఏజెంట్ ఉన్నారు.
ఎలక్షన్స్ సెవెన్ నుంచి స్టార్ట్ అయినాయి. మేమంతా ఎందుకు పిలుస్తాం
ఆరు కాదు, ఐదున్నరకు వచ్చినారు, మేము లాగేసుకున్నాము.
మీకు? ఆహా, అంత సీన్ లేదు.
మీరు ఎవరు లేరు అక్కడ, కట్టలన్నీ బయట ఉన్నాయి.
ప్రూఫ్లు పెడతాం మేము, ప్రూఫ్లు పెడతాం.
ఆడలే ఒకరు పొద్దున
ఇందాక ఒకసారి వచ్చినారు, ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు.
మీరు రావడం, ఆడ ఉన్నారు ఏజెంట్, మీరు రావడం లేదు.
ఇందాక వచ్చినప్పుడు మీరు అప్పుడు ఎందుకు రెస్పాన్స్ ఇవ్వలేదు? మళ్ళీ వెళ్ళి ఎందుకు వచ్చారు? ఎందుకు?
మళ్ళీ
వై?
మీరు మాట్లాడుతుంటే ఇంకోసారి ఏమంటే ఏం ప్రాబ్లం కనుక్కుందాం.
అవును, ఏమంత కాదు, నేను ఏజెంట్ గా నిలబడినా, నన్ను ఎందుకు పిలుచుకున్నారు? ఇప్పుడు ఎందుకు వస్తా?
రామ్మా, నువ్వు రామ్మా.
మీ ఇష్టం వచ్చినప్పుడు రమ్మంటే నేను వస్తానా?
ఆల్రెడీ ఉన్నారు ఏజెంట్ ఉన్నారు అక్కడ.
వాళ్ళ వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
మీరు వస్తారంటే మీరు రారు.
మీరు ధైర్యంగా చేయలేకపోయినారు సార్.
అరే మీరు రామ్మా, ఉన్నారు అక్కడ ఏజెంట్ ఉన్నారు.
నేను ఎందుకు వస్తా? పొద్దున్న నుంచి పిలుచుకొని ఇప్పుడు ఎందుకు వస్తా?
మీ వెళ్ళి వారు ఉన్నారా?
ఎందుకు?
మీ వెళ్ళి వారు అక్కడ ఉన్నారా?
ఎవరు ఎవరు వెళ్ళినారు?
మేము నీ అవసరానికి పిలుచుకొని వచ్చినావా?
పొద్దున్న రెడీ
వాళ్ళ అవసరానికి పిలుచుకొని వచ్చినారు. ఆ, వీళ్ళ తెలివి బాగా పోలీసు వాళ్ళ తెలివి వరకు లేదనుకున్నారు. ఆ, పా. మరి మీ తెలివి మాకు లేదనుకున్నారా? పండి, అవసరం లేదు పండి, మాకు ఓటు వేయద్దు, ఏం లేదు పో. ఆ, పద్దెన ఏడుకు పోలింగ్ పెట్టారు, ఇప్పుడు వచ్చారా మీరు? తొడగమను ఏజెంట్లను, ఆ, ఆ, ఆయనను నిలబండి అని.
లేడీస్ కూడా ప్రొటెక్షన్ లేదు అసలు. ఏ దానికి పోలీసులు తెచ్చినారు?
పద్దెనిమిది రావాలి మీ వైపు.
ఏ దానికి తెచ్చినారు పోలీసు వాళ్ళను మీరు?
మళ్ళా టైం ఎంత అయింది ఇప్పుడు? టైం ఎంత అయింది చెప్పు. నువ్వు న్యాయం మాట్లాడేవాళ్ళు ఏం రీజన్?